ప్రతిసారి టీడీఆర్ గారు చర్చకి సిద్ధం రండి, చర్చకు రండి అన్నారు. నేను చెప్తున్నా, కూటమి ప్రభుత్వం తరపున తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి జరిగింది, నేను చర్చకు వస్తా, మీరు వస్తారా? ఛాలెంజ్. మీరే రావాలి, మీ పిల్ల దొంగలు కాదు. పిల్ల దొంగలు ఆయన దగ్గర చాలామంది పిల్ల దొంగలు పిక్ పాకెట్ చేసేవాళ్ళు, డకాయిట్ చేసేవాళ్ళు, 500 మధ్యస్థాలు చేసేవాళ్ళు, మాకే షాపులు కావాలి, మాకే టెండర్లు కావాలని బెదిరించేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాదు, మీరు కానీ మీ కుమారుడు కానీ, పెద్ద టీడీఆర్ కానీ చిన్న టీడీఆర్ కానీ వచ్చి చర్చకు రండి, కూర్చుందాము, మా దగ్గర లిస్ట్ ఉంది, మీరు ఏమేం చేశారు గత ప్రభుత్వంలో, మేమేమేం చేసాం గత ప్రభుత్వంలో చూపిస్తాం. అది పాయింట్. అంతేగాని మేమేమైనా మాట్లాడితే వ్యక్తిగతంగా బాధపడతారు, కానీ మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది తెలుసో తెలీదో, మీరు నిన్న అన్నారు, నిన్న మీ సంబంధించిన పిల్ల దొంగలు ప్రెస్ మీట్ పెట్టి kiran royal అనే వ్యక్తి సినిమా టికెట్లు అమ్ముకున్నాడు, ఇంకా టికెట్లు అమ్ముకున్నాడు, అమ్మాయిలు అమెరికాకి, దుబాయ్కి, మలేషియాకి పంపించినాడు అన్నాడు. నేను పంపించిన ఒకవేళ అమ్మాయిలు దుబాయ్కో మలేషియా పంపించిన వాటిలో నిన్న మాట్లాడిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారా? నేను నిజంగా ఒకవేళ అమ్మాయిలు దుబాయ్కి, మలేషియాకి, సింగపూర్కి పంపించుంటే దాంట్లో నిన్న మాట్లాడిన వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారా? ఉంటే పోయి కంప్లైంట్ ఇవ్వండి డిఎస్పీ గారికో సిఐ గారికో. నేను అడిగా పోయి, సార్ నా మీద కంప్లైంట్ ఏమైనా ఉందా, ఎవరైనా మహిళలను తరలించాను ఏమంటే, ఏం లేదు kiran royal అన్నాడు. ఉంటే ఇవ్వండి. మీకు అలా మీరు మాట్లాడడం కాదు, ఒక మనిషి మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలని చూస్తే దానికి నేను భయపడే వ్యక్తి kiran royal అయితే కాదు. ఆల్రెడీ నాకు ఏం చేయాలి మీరంతా చేశారు, ఎన్ని డ్రామాలు ఆడారు గతంలో, 6 నెలల ముందు చూసాం. ఒక మహిళను తీసుకొచ్చి నన్ను ఎంతెంత చేశారు. నేను అస్సలు భయపడను, గుర్తుపెట్టుకోండి. నేను పవన్ కళ్యాణ్ గారు వెన్నంటూ ఉండేవాడిని, జనసేన పార్టీ కోసం ప్రాణం ఇచ్చేవాడిని, జనసేన కార్యకర్త కూడా మాట్లాడే కెపాసిటీ ఉన్నవాడిని. ఓకేనా? తిరుమల తిరుపతి దేవస్థానం మీద ప్రతి హిందువుకి మాట్లాడే హక్కు ఉంది. ప్రతి హిందువు కూడా అడగచ్చు, లెక్కలు అడగచ్చు, తప్పులేదు. ఉండిలో డబ్బులు వేస్తాం వల్ల కరుణాకర్ రెడ్డిని అడిగాం మేము, సారీ టీడీఆర్ని అడిగాం మేము, ఆయన చెప్పలేదు మాకు, కాబట్టి మేము చెప్పాము. ఇప్పుడు ఒక పని చేయండి, నాకు సలహా ఇవ్వండి ఎవరైనా సరే. మీరంతా కూడా రేపటి నుంచి మనందరం అలా ఈ ఛానళ్ళు, ఈ కెమెరాలు, ఈ వ్యాపారాలు మానేసి మనం కూడా బస్ స్టాండ్ దగ్గర జిరాక్స్ షాపులు పెట్టుకుందాం, కోటీశ్వర్లు అయిపోవచ్చు. ఆ సలహా చెప్పండి సార్. పిల్ల దొంగలు చెప్తారా, ఆయనే చెప్తాడా? బస్ స్టాండ్ దగ్గర జిరాక్స్ షాపులు పెట్టుకుంటే తుడా చైర్మన్ అవ్వచ్చు, టీటీడీ చైర్మన్ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, కోట్లు సంపాదించచ్చు. హైదరాబాద్లో 100 కోట్ల ఆస్తి, బెంగళూరులో 200 కోట్ల ఆస్తి, చెన్నైలో 100 కోట్ల ఆస్తి, తిరుపతిలో పద్మావతిపురం నుంచి తలపల్లి లో కబ్జా చేసిన ఎకరాలు 2 ఎకరాల ఆస్తులు కూడా తీసుకోవచ్చు. ఆ ఎట్ట చెప్పితే, అది ఎవరు చెప్పితే జిరాక్స్ షాప్ ఎవరు టీడీఆర్ జిరాక్స్ షాప్ చెప్తున్నా సలహా యువతకి చెప్పండి, జిరాక్స్ షాపులు పెట్టుకుంటే కోట్లు సంపాదించా? ఎలా వచ్చాయి కోట్లు?
కరుణాకర్ రెడ్డి చెప్తున్నాం కదా, చెప్తా నేను. అడిగేది తిరుపతిలో బస్ స్టాండ్ దగ్గర మీరు మేమంతా కూడా జిరాక్స్ షాపులు పెట్టుకుంటాం, రాజకీయాలు ఆపేసి మాకు కూడా కోట్లు సంపాదించాలి చెప్పండి సార్. ఎస్టీడీ బూతులు పెట్టుకుంటాం చెప్పండి సార్. ఎందుకంటే మేము ఇన్ని రకాల వ్యాపారాలు చేస్తున్నాం కదా, అమ్మాయిలు తరలిస్తున్నాం, టికెట్లు అమ్ముకుంటున్నాం, దందాలు చేస్తున్నాం, కానీ మాకు ఆస్తులు ఏం లేవే. మీకు ఎట్టొచ్చినాయి ఆస్తులు అంటే ఇంకా ఎంతమంది అమ్మాయిలు, ఒకరు మీరు మాకన్నా ఎక్కువ తరలించారేమో అమ్మాయిల్ని, మీ వాళ్ళు ఎక్కువ మాకన్నా ఎక్కువ తరలించారేమో, మాకన్నా ఎక్కువ కొండపైన టికెట్లు అమ్మినారేమో, మాకన్నా సినిమా టికెట్లు ఎక్కువ రేటుకి అమ్మినారేమో, మీరు ఉండొచ్చు కదా. ఎందుకు చెప్తున్నా అంటే మాకు ఏ పదవి లేకపోయినా మాకు టికెట్ వస్తా మాకు తెలీదు. మీరు టీటీడీ చైర్మన్గా ఉన్నారు, అప్పుడు 2 సంవత్సరాలు, ఇప్పుడు 9 నెలలు, ఎన్ని టికెట్లు అమ్ముంటారు? రోజుకి 5,000 4,000 టికెట్లు తక్కువ లేకుండా కరుణాకర్ రెడ్డి లిస్టే పోదు అక్కడికి. వాస్తవం కదా. మీరు ఎన్ని టికెట్లు అమ్ముకు వచ్చేటప్పుడు ఎన్ని టికెట్లు అమ్ముంటే ఎన్ని లక్షలు సంపాదించారు? నేను అమ్మినాను మీరు చెప్పినప్పుడు మీరు అమ్మరని గ్యారంటీ ఏముంది? మీరు అమ్మినారు కదా. లేదు నేను ఒక్క టికెట్ అమ్మలేదు, ఒక్క టికెట్ లాబింగ్ చేయలేదు, నేను కొండపై నీతి నిజాయితీకి పనిచేసినాను కదా. రండి అఖిలాండం కాడికి పోతాం, కొండకు పోతాం, మంచి రోజు మీరే డేట్ చెప్పండి, నేను వస్తా, మీరు రండి. నేను టీటీడీలో అవినీతి చేయలేదు, ఒక్క రూపాయి కమిషన్ తీసుకోలేదు, నీతి నిజాయితీకి పనిచేసి అఖిలాండం కాడికి ఒట్టేస్తే ఆ క్షణం నుంచి నేను టీడీఆర్ ఫ్యాన్ అయిపోతా. ఆ రోజు నుంచి నేను భూమన కుటుంబాన్ని ఒక్క మాట కూడా మాట్లాడను, ఒక్క మాట కూడా మాట్లాడను. ఛాలెంజ్, ఓకేనా? అఖిలాండం వచ్చి కొబ్బరికాయ నా డబ్బులే, కర్పూరం నా డబ్బులే, నెయ్యి దీపము నా డబ్బులే, నేనే తీసి పెడతా, రండి. అమ్మాయిలు పెట్టుకొని ఆడవాళ్ళు పెట్టి రాజకీయాలు చేసేది మీరు. 73,000తో ఓడగొట్టినారు తిరుపతి జనం. దొంగల్ని డకాయిట్లు పెట్టుకొని ఒక పార్టీ ఆఫీస్ పెట్టుకొని ప్రెస్ మీట్లు పెడతారు మీరు. మేము రైట్ రాయలు గెలిచాం తిరుపతిలో. ఎవరు సుగుణమ్మ గెలిస్తే బెదిరించి భయపెట్టి మీరు పెరుక్కున్నారు ఎమ్మెల్యేని, అవునా కాదా? మా లాంటి బెదిరించి చూస్తాం కదా. ఎవరో అమెరికన్ బార్ పక్కన పోయి బెదిరించేది కాదు, కార్డ్ కార్సన్ బెదిరించేది కాదు, రైల్వే కోడూరులో పోయి కొట్టి బెదిరించేది కాదు. చెప్పండి, ఏదో చెప్పారు కదా కొట్టేస్తామని ఏదో లైవ్ వీడియో, రండి. అడ్రస్ తెలుసు కదా, Andhra bank colony, Avilala, Tirupati rural, రండి, రెడీ. ఊరికే పంచాయతీ పెట్టేది కాదు, న్యాయంగా మాట్లాడు. వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు పర్ఫెక్ట్గా మాట్లాడేది. నువ్వు జిరాక్స్ షాప్ పెట్టుకుని వందల కోట్లు సంపాదించావు, మేము రకరకాల వ్యాపారాలు చేసినాము, మాకు ఎప్పుడు డబ్బు రాలేదు. ఎంత నీకంటే 2 కోట్లు వచ్చింది, మాకన్నా ఎక్కువ లాభింగ్ చేసినావా? లేదా కోహినూరు డైమండ్లు ఏమైనా అమ్మినారా? కోహినూరు వజ్రాలు ఏమైనా దొరికినాయా కరుణాకర్ రెడ్డి గారి గతంలో ఏమైనా? చెప్పండి, ఆ సలహా కూడా చెప్పండి. ఎవరు అడగరనేసి తిరుపతి ప్రజలు మీ ఇష్టం అనుకుంటారా? మీ అబ్బా కొడుకులు జాగీలు అనుకుంటారా? కుదరదు.
ఏమనుకుంటారు? మహిళలను వాల్యూ ఏంటయ్యా? ఆడవాళ్ళని పెట్టుకొని రాజకీయాలు చేయొద్దండి, అసహ్యంగా ఉంటుంది. సిగ్గు లేదా? ఇప్పటికే 73 వేలు ఓడిపోయారు. అదేంటో మనం మాట్లాడితే వాడు ఎవడో ఉంటాడు కైఫు నైఫు వైఫ్ అని. వేరే మార్చండి రా, బోరు కొట్టిందా? మార్చండి. పాత సినిమా నిజాలు చూస్తారు. వాస్తవంగా నేను ఓపెన్ మాడతా. నాకు దొండకాయ రాయలని పేరు పెట్టినారు. దొండకాయ ఆరోగ్యానికి హానికరం కాదు, కానీ మీరు ఆరోగ్యానికి హానికరం, తిరుపతికి హానికరం. మీరు గంజాయి బ్యాచ్, టీడీఆర్ బ్యాచ్, మీరు హానికరం. దొండకాయ హానికరం కాదు, దొండకాయ మంచిది ఆరోగ్యానికి. రోజు తింటే మంచి యాక్టివ్గా ఉంటానంట. కాబట్టి అందరూ నన్ను ఇన్స్పిరేషన్ తీసుకోండి దొండకాయ తినేటప్పుడు.